అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మన ఛానల్లో శ్రీమద్ Bhagavad Gita పారాయణంలో భాగంగా పదవ అధ్యాయంలో కల ఇరవై ఒకటి నుండి ముప్పై శ్లోకములు పారాయణం చేస్తూ మరియు వాటి భావములు కూడా తెలుసుకుందాము. ఆదిత్యానామహం విష్ణుర్ జ్యోతిషాం రవిరంశుమాన్ మరీచిర్మరుతామస్మి నక్షత్రానామహం శశి. ఆదిత్యులందు నేను విష్ణువును, నేను తేజస్సులలో ప్రకాశవంతమైన కిరణములు కల సూర్యుడను. మారుతములందు నేను మరీచిని మరియు నక్షత్రములందు నేను చంద్రుడను. వేదానాం సామవేదోస్మి దేవానామస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానామస్మి చేతనా. వేదములందు సామవేదము నేనే, దేవతలందు ఇంద్రుడను నేనే, ఇంద్రియమునందు మనస్సును నేనే, సర్వభూతములందు ప్రాణశక్తిని నేనే. రుద్రాణాం శంకరశ్చాస్మి విత్తేశో యక్షరక్షసాం వసూనాం పావకశ్చాస్మి మేరుః శిఖరినామహం. రుద్రులందు నేను శివభగవానుడను, యక్షరాక్షసులందు కోశాధికారియగు కుబేరుడను, వసువులందు నేను అగ్నిని మరియు పర్వతములందు నేను మేరువును. పురోధసాం చ ముఖ్యం మాం విద్ధి పార్థ బృహస్పతిం సేనానీనామహం స్కందః సరసామస్మి సాగరః. ఓ పార్థ, ప్రధానమైన పురోహితులందు బృహస్పతి నేనే, సేనాపతులందు స్కందుడను నేనే మరియు తటాకములందు మహాసముద్రము నేనే అని తెలియుము. మహర్షీణాం భృగురహం గిరామస్మ్యేకమక్షరం యజ్ఞానాం జపయజ్ఞోస్మి స్థావరాణాం హిమాలయః. మహర్షులలో భృగువు నేనే, ఆధ్యాత్మిక శబ్దములందు ప్రణవము నేనే, యజ్ఞములందు జపము నేనే, స్థావరములందు హిమాలయ పర్వతము నేనే. అశ్వత్థః సర్వవృక్షాణాం దేవర్షీణాం చ నారదః గంధర్వాణాం చిత్రరథః సిద్ధానాం కపిలో మునిః. సర్వవృక్షములందు రావి చెట్టు నేనే, దేవఋషులందు నారదుడను నేనే, గంధర్వులలో చిత్రరథుడను నేనే మరియు సిద్ధులందు కపిలమునిని నేనే.
ఉచ్చైశ్రవసమశ్వానాం విద్ధి మామమృతోద్భవం ఐరావతం గజేంద్రాణాం నరాణాం చ నరాధిపం. అశ్వములందు అమృతమునకై సాగరమదన కాలమందు జన్మించిన ఉచ్చైశ్రవము నేనే. గజరాజములందు ఐరావతమును నేనే. పురుషులందు రాజును నేనే. ఆయుధానామహం వజ్రం ధేనూనామస్మి కామదుక్ ప్రజనశ్చాస్మి కందర్పః సర్పానామస్మి వాసుకిః. ఆయుధములందు వజ్రాయుధము నేనే, గోవులందు కామధేనువు నేనే, ప్రాణుల పుట్టుకకు కారణమగు మన్మధుడను నేనే, సర్ప సమూహములందు వాసుకి నేనే. అనంతశ్చాస్మి నాగానాం వరుణో యాదసామహం పితృణామర్యమా చాస్మి యమః సంయమతామహం. నాగులందు అనంతుడను నేనే, జలదేవతలయందు వరుణుడను నేనే, పితృదేవతలయందు అర్యముడను నేనే, నియంత్రియములయందు మృత్యుదేవతయగు యముడను నేనే. ప్రహ్లాదశ్చాస్మి దైత్యానాం కాలః కలయతామహం మృగాణాం చ మృగేంద్రోహం వైనతేయశ్చ పక్షిణాం. రాక్షసులందు ప్రహ్లాద భాగవతుడను నేనే, అణచివేయువారియందు కాలమును నేనే, మృగములందు సింహమును నేనే, మరియు పక్షులందు గరుత్మంతుడను నేనే. విన్నారు కదండి. ఇంతటితో పదవాధ్యాయంలో కల ఇరవై ఒకటి నుండి ముప్పై శ్లోకములు పారాయణం చేస్తూ మరియు వాటి భావములు కూడా తెలుసుకున్నాం కదండి. మరలా వచ్చే వీడియోలో మరొక పది శ్లోకములు అలాగే వాటి భావములతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, ధన్యవాదములు. ఓం నమో భగవతే వాసుదేవాయ.